Hi అండి, నేను మీ చలాకి చంటి. ಎಲ್ಲರೂ నమస్కార, అందరికీ నమస్కారం. ಎಲ್ಲರೂ ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ? అందరూ బాగున్నారా? జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరు బెంగళూరులో ఈ సిటీ వారు నిర్వహిస్తున్నటువంటి తెలుగు ఆ, దశాబ్ది ఉత్సవాలకి పదవ వార్షికోత్సవం సందర్భంగా నేను, నాతో పాటు నాగతేజ, ఆ, జబర్దస్త్ టీమ్ లీడర్ వెంకీ మంకీ, అలాగే అద్భుతమైన సింగర్ సమీరా భరద్వాజ్ గారు, అలాగే వాళ్ళతో పాటు చాలా మంది ఆర్టిస్టులు మీ అందరినీ అలరించడానికి వస్తున్నాము. దయచేసి మీరెవరూ మిస్ అవ్వకుండా పదిహేను రెండు వేల ఇరవై ఆరు జనవరి రోజు మనందరం కలుసుకుందాం. బీభత్సంగా ఫన్ ఎంజాయ్ చేద్దాం. Okay, don't miss fifteenth January two thousand twenty six. Happy New Year. ఈ ఈవెంట్ మనకు అందిస్తున్నటువంటిది హ్యాపీ ఈవెంట్స్. హ్యాపీ హ్యాపీగా మనందరం అందరం హ్యాపీగా ఉన్నారు కాబట్టి దాని పేరు కూడా హ్యాపీ ఈవెంట్స్ కాబట్టి అంత హ్యాపీయే. ఈ రెండు వేల ఇరవై ఆరు మీకు, మీ కుటుంబానికి, మీ ప- మా ఫ్రెండ్స్కి, మీరు ఇష్టపడే వారికి, మిమ్మల్ని ఇష్టపడే వారికి, మిమ్మల్ని ఇష్టపడని వారికి కూడా, అందరికీ కూడా ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ హ్యాపీ ఈవెంట్స్, హ్యాపీ హ్యాపీగా సంక్రాంతి శుభాకాంక్షలతో పాటు ప్రతి పండక్కి happy birthday. I love you. Bye.